హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మీకు సంఘం డబ్బులు ఏ విధంగా ఫోన్ ద్వారా కట్టుకోవాలో చూద్దామన్నాం కదా. ఈరోజు ఏ విధంగా పది మందిలో ఫోన్ ఏ విధంగా లింకప్ చేసుకోవాలి, ఏ విధంగా సంఘం డబ్బులు కట్టుకోవాలి, ఏ విధంగా ఆ డబ్బులు మీరు చెక్ చేసుకోవచ్చు అనేది చూపెడతాను. మీకు లైవ్ ప్రత్యక్షంగా చూపెడతా రండి. ఏ విధంగా ఫోన్పే ద్వారా చేసుకోవాలి, ఎట్లా? ఇక్కడ రాజా గ్రూప్ ఉంది. రాజా గ్రూపు పేరు మీద ఫస్ట్ అకౌంట్ చేసుకోవాలి. ఇట్లా దీని ద్వారా యాడ్ యాడ్ అకౌంట్ బ్యాంక్ అని ఇట్లా ఫోన్ చేసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత దీంట్లో అకౌంట్ నెంబర్ కొట్టాలి. కొట్టినాక యూపీఐ నెంబర్ అడుగుతుంది, దాన్ని ఫీడ్ చేసుకోవాలి. ఫీడ్ చేసుకున్న దానికాడ నేమ్ అడుగుతుంది. నేమ్ అడిగితే ఇట్లా రాజా గ్రూపు ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకున్న తర్వాత పొదుపు అయితే పొదుపు అని పెట్టాలి, లోన్ అయితే లోన్ అని పెట్టాలి. నేనైతే మాకు ఐసిఐసిఐ బ్యాంకులో పొదుపులు వేస్తే లోన్ తీసుకుంటారు. లోన్ నెంబర్ వాళ్ళు మనకి ఇవ్వరు. లోన్ నెంబర్ ఇస్తారు కానీ డైరెక్ట్ లోన్లో వేయడానికి ఉండదు. ఇదివరకు అయితే మేము ఎస్బీఐలో పొదుపుది వేరే, లోన్ది వేరే ఉండేది. ఇప్పుడు మటుకు మాత్రం అది ఐసిఐసిఐ బ్యాంక్ పొదుపులు వేస్తే వాళ్ళు లోన్కి ఇస్తే తీసేసుకుంటారు. మనం ఇరవై ఏ డేట్న తీసుకున్నామో లోన్ ఆ డేట్న. ఈ విధంగా అయితే మేము ఎవరు ఫోన్ల నుండి మనకు కొట్టిన మొత్తం అమౌంట్ ఈ విధంగా వేసుకోవచ్చు. లేకపోతే మొత్తం అమౌంట్ వచ్చిన తర్వాత ఈ విధంగానైతే వేసుకోవచ్చు. ఇంకొకటి ఎట్లానంటే ఇప్పుడు వాళ్ళు మనకు ఉంటారు కదా గ్రూప్ వాళ్ళు, ఇప్పుడు మన అకౌంట్కి ఈ విధంగా వేస్తారు. ఇప్పుడు మా గ్రూప్లో ఉన్నారన్నట్టు ఇట్లా సభ్యులు వాళ్ళు ఇట్లా ఇది పదకొండు వేలు వేసారు. ఇద్దరు సభ్యులై పదకొండు వేలు వేసారు. ఇట్లనే మిగతా సభ్యులు కూడా ఇగో ఇట్లనే ఐదు వేల ఐదు వందలు ఒక్కరి అట్లా నా ఫోన్కు వాళ్ళు వేయడం జరుగుతుంది. వేయడం జరిగిన తర్వాత మొత్తం నేనేం చేస్తాను, టోటల్ అమౌంట్ని చెక్ చేసుకొని మనకి ఎంత అమౌంట్ వేయాలో ఆ అమౌంట్ను ఇట్లా గ్రూప్ పేరు ఎట్లా అంటే రాజా ఎంపీఎస్. నేను ఐసిఐసిఐ బ్యాంకులో మూడు గ్రూపులు ఉన్నాయి మాకు. ఎందుకంటే మా సమైక్యకు సంబంధించి మూడు సంఘాల సమ ఐసిఐసిఐ బ్యాంకులో ఉన్నాయి. వాటి వాళ్ళకి ఏ విధంగా వేయాలో తెలవడానికి నేనైతే అకౌంట్ తీసేటప్పుడు నా దాంట్లో మేడం సేవ్ చేసి పెట్టింది. మనం కూడా సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా దీని ద్వారా మనమైతే ఇప్పుడు మహాలక్ష్మి గ్రూప్కి వెళ్ళాలనుకుంటే పేరు కూడా అయిపోతుంది, ఇట్లా వేయచ్చు.
అట్లా మనం చెక్ చెక్ చేసుకోవచ్చు ఎవరు ఇట్లా వేసినామనేది. మొత్తం అమౌంట్ ఒక గ్రూప్ అకౌంట్ క్రియేట్ చేసుకొని దానికి వాట్సాప్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకోవడం వలన లోన్ కట్టింది అనేది పొరపాటున కూడా డబ్బులు మిస్యూజ్ కావు మీకు. ఈ విధంగా కట్టి మనం కిస్తీ ఎంత కడతాం ఏంటిది అనేది ఈ ఫోన్ ద్వారా, ఈ ఫోన్ ఒక సీఏకు ఉండాల్సిన అవసరం లేదు, లీడర్కి కూడా ఉండాల్సిన అవసరం లేదు. పది మంది సభ్యులలో ఏ ఒక్కరికి ఉన్నా కూడా ఆ మిగతా తొమ్మిది మంది నేను చూపించాను కదా, ఇట్లా మనకి ఫోన్పే ద్వారా ఈ విధంగా అయితే అమౌంట్ కొట్టినట్లయితే ఈ విధంగా ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడు పదకొండు వేలు నాకు కొట్టారు. ఇట్లనే తొమ్మిది మంది, మొత్తం తొమ్మిది మంది ఐదు వేల ఐదు వందలు మేము కిస్తీ పెట్టుకున్నాం. అట్లనే తొమ్మిది మంది ఎవరి అకౌంట్ అయితే ఫోన్పే ద్వారా మేము కొడతాం అనేది అప్పచెప్తామో వాళ్ళకు కొడితే వాళ్ళు ఆ అకౌంట్ ఇప్పుడు గ్రూప్ అకౌంట్కి ఈ విధంగా క్రియేట్ చేసుకున్న గ్రూప్ అకౌంట్కు అమౌంట్ మొత్తం కొట్టేస్తారు. ఇట్లా మీకు ఏమవుతుందంటే డబ్బులు అనేది మిస్యూజ్ అవ్వవు. వాళ్ళు రాసియాలి మేము చేసుకోవాలి అనేది అట్లా ఉండదు. అట్లా డబ్బులు మిస్యూజ్ కాకుండా ఈ విధంగా మీరు కట్టుకున్నట్లయితే మీకు గ్రూప్ సంఘంలో డబ్బులు ఎప్పుడు కానీ మిస్యూజ్ కావు. మీరేం చేయాలి, ఇవన్నీ కట్టిన తర్వాత వాట్సాప్ గ్రూప్లో మొత్తం టోటల్ అమౌంట్ ఈ నెల కట్టినట్టుగా స్క్రీన్ షాట్ తీసేసి దాన్ని వాట్సాప్ గ్రూప్లో పెడితే అయిపోతుంది. ఆమె ఈ నెల కట్టిందా లేదా, ఎంతమంది ఇచ్చిర్రు ఏంది అనేది మీకు తెలిసిపోతుంది. ఏ పది మందిలో ఒక లీడర్కే ఉండొచ్చా అంటే ఒకవేళ లీడర్ ఫోన్ ఉండకపోవచ్చు, అందరికీ పెద్ద ఫోన్ హై ఫోన్లు ఉండకపోవచ్చు అనేది ఉంటుంది. ఈ విధంగానైతే మీరు కట్టుకున్నట్లయితే గ్రూప్ అనేది డిఫాల్ట్ అవ్వదు. ఈ విధంగా కట్టుకోరి, ఏ గ్రూప్లో కూడా ఎలాంటి సమస్య ఉండదు.
ఈ విధంగానైతే ఫోన్లో ఏ విధంగా చేసుకోవాలో చూపెట్టాను కదా. మీరు మొత్తము తొమ్మిది మంది ఫోన్పే ద్వారా కొట్టినా, లేకపోతే తొమ్మిది మంది తెచ్చి మీకు డబ్బులు ఇచ్చినా, మొత్తం మీకు కిస్తీ ఎంతో మీ ఫోన్లో డబ్బులు ఉంటేనేమో ఆ డబ్బులు మీరు ఉంచుకొని ఫోన్పే ద్వారా కొట్టేయండి. లేకపోతే పక్కన ఎవరన్నా విడిపించేటోళ్ళు ఉంటారనుకో, వాళ్ళకి ఇచ్చైనా మనం కొట్టించుకోవచ్చు. ఆ డబ్బులు మన మన ఫోన్పే ద్వారా మన ఫోన్కి కొట్టించుకొని ఆ తర్వాత గ్రూప్కి కొట్టుకోవచ్చు. ఎందుకంటే బ్యాంకులో పోయి క్యూలో నిలబడి ఆ డబ్బులు అందులో వేసిన వేసి లైన్లో నిలబడే దానికంటే దీన్ని ద్వారా ఎట్లాగో మనం కట్టడానికి హండ్రెడ్ రూపీస్ అది ఛార్జెస్ కింద మనము తీసుకున్నాం, పర్వాలేదు. ఎందుకంటే దీనికి కూడా ఫోన్పేకి ఛార్జెస్ సంవత్సరంలో రెండుసార్లు కట్ అవుతుంది కాబట్టి దానికి పనికి వస్తుంది. హండ్రెడ్ రూపీస్ పోవడానికి ఇవ్వండి, పనికొస్తుంది. అట్లా మనకి ఈ విధంగా కట్టుకున్నట్లయితే ఆధారం కూడా ఉంటుంది మీకు. ఓకే కదా, మీకు అయితే అర్థమైందని అయితే నేను అనుకుంటున్నాను.
ఇంకేమైనా అర్థం కాకపోతే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో పూర్తిగా చూడండి. ఇంకేమైనా ఉండేది ఉంటే కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.